సదాశివపేట పట్టణంలోని రవీంద్ర మోడల్ స్కూల్లో రోటరీ క్లబ్ మొయినాబాద్ ఆధ్వర్యంలో హ్యాపీ స్కూల్ ప్రాజెక్ట్ ద్వారా విద్యార్థులకు షూస్, కంప్యూటర్స్, లైబ్రరీ సామాగ్రి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తనయుడు, బీఆర్ఎస్ నాయకుడు చింతా సాయినాథ్ హాజరై మాట్లాడారు. విద్యార్థులు రోటరీ క్లబ్ మొయినాబాద్ వారు అందిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని, విద్యార్థులు మంచిగా చదువుకొని పాఠశాలకు, తల్లిదండ్రులు మంచి పేరు తీసుకురావాలని, విద్యార్థులు భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని అన్నారు. రోటరీ క్లబ్ మొయినాబాద్ వారి సేవలు అభినందనీయమని, వారి సేవలు మునుముందు కూడా ఇలాగే కొనసాగాలని అన్నారు. అనంతరం రోటరీ క్లబ్ మొయినాబాద్ జనరల్ సెక్రటరీ ఓదెల రాజశేఖర్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రోటరీ క్లబ్ రెండు అంశాలపై సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుందని, ఒకటిది వైద్యం, మరొకటిది విద్య అని తెలిపారు. రోటరీ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం బీదవారికి, బీద విద్యార్థులకు చేయూతను అందించడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. Rotary club Moinabad general secretary Odela Rajasekhar కూడా రవీంద్ర మోడల్ స్కూల్ పూర్వ విద్యార్థినని, తాను చదువుకున్న పాఠశాలకు ఏదైనా చేయాలని రోటరీ క్లబ్ వారిని ఒప్పించి పాఠశాలకు, విద్యార్థులకు కనీస వసతులు కల్పించాలని అన్నారు. మూడు వందల యాభై మంది విద్యార్థులకు shoes, library, tables, chairs, computers అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ మొయినాబాద్ బ్రాంచ్ అధ్యక్షురాలు అచల, పాఠశాల principal Nagireddy, rotary club Zaheerabad branch అధ్యక్షుడు Sangram Patel, rotary club Sangareddy branch అధ్యక్షుడు లింగాగౌడ్, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అక్నాలెడ్జ్ మళ్ళీ మన మధ్యలో ఇంకో ఉన్న ఆ, మిత్రులు, మన లీడర్స్, మన కౌన్సిలర్ కలీం పటేల్ గారు, thank you sir, thank you for visiting. అన్న, మీరు ఒకసారి ఉంటే నిలబడాలా? Thank you, thank you for coming sir. మా మా మార్గదర్శకులు, మా నాన్నగారి స్నేహితులు కోడు రంజయ్ గారు, కోఆప్షన్ మెంబర్.
సాయి అన్న చెప్పినట్టు ఈరోజు మనం సదాశివపేటలో మేము చేసే కార్యక్రమాలకు మా స్ఫూర్తి ఆయన, మా ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మా యువజన నాయకుడు నాగేష్, వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ఏ కార్యక్రమం చేసినా ఎంబడుండి మమ్మల్ని బా- ఇవన్నీ సక్సెస్ఫుల్ చేసినందుకు thank you so much. Sir ఒక్క రెండు నిమిషాలు మాట్లాడమంటే నాకు కొంచెం లేట్ అవుతుంది తెలుసు. మన సార్ మాట్లాడాక రెండు నిమిషాలు ఇంకా మనం క్లాస్కి వెళ్ళిపోదాం. ఓకే, టూ మినిట్స్. బ్లెస్ చేసింది దేశవ్యాప్తంగా మేము అందరికీ బాగా జరగాలని, మేము కూడా we want bless you. మీరందరూ ప్రపంచవ్యాప్తంగా పెరగాలి. ఈరోజు ఇండియా అంటే ఇండియా కాదు, ఇండియా అంటే ప్రపంచము. మొత్తం ప్రపంచాన్ని జయించే స్థాయిలో ఇండియా ఉంది. అండ్ ఆ స్థాయికి మీరే వెళ్తారు. మేము ఆల్రెడీ ఇక్కడ ఉన్నాము. మీ ఫ్యూచర్లో we will see India as a super power. So congratulations and thank you very much.
Six months back మన స్కూల్కి వచ్చి మనకి ఏం అవసరము, వీళ్ళు చాలా బాగున్నారు పిల్లలు, వీళ్ళకి ఏం అవసరం అయితే వీళ్ళు ఇంకా బాగా చదువుతారు, వీళ్ళకి ఏం అవసరం, వీళ్ళకి ఇంకేం కావాలి చదవడానికి అని వాళ్ళు తెలుసుకొని మాకు ఇవన్నీ డొనేట్ చేయడం మాకు చాలా ఆనందకరమైన విషయం.
అందరూ వాళ్ళని చూసి thanks చెప్పండి. ఆ, అది కొంచెం కోల్డ్ ఉంది. మీ అందరికీ ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వడానికి రోటరీ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చింది. మీకు ఇన్ని సదుపాయాలు కల్పిస్తే మీకు కొంచెమన్నా మీరు చదువుకోవడానికి అది హెల్ప్ చేస్తుందా చేయదా? ఇప్పుడు మీకు లైబ్రరీ ఇస్తున్నారు, కంప్యూటర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, స్పోర్ట్స్ రూమ్లో ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. వీటి ద్వారా మీరు ఎంతో మీరు ఎంతో డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ జీవన ప్రమాణాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు ఈ స్ట్రక్చర్స్ లేవు, ఈ స్కూల్లో ఇంత మంచి స్ట్రక్చర్స్ లేవు ఒకప్పుడు. ఇవన్నీ కూడా ఇట్లాంటి ఆ, గొప్ప వాళ్ళు ఎంతోమంది ముందుకు వచ్చి ఈ నిర్మాణాలు చేపట్టారు. We should be thankful to them. ప్రతిసారి మీలాంటి వాళ్ళు ఎంతో మంది చదువుకొని ఈ స్కూల్ నుంచి వెళ్తూ ఉంటారు. అందులో one of the members Rajasekhar అన్న. రాజశేఖర్ అన్న కూడా ఇదే స్కూల్ నుంచి వచ్చిండు. తను మొయినాబాద్లో ఉంటూ తన జన్మభూమి అయినటువంటి సదాశివపేటలో తను చదువుకున్న పాఠశాలకి ఎంతో మేలు చేయాలని ఇంతమందిని ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చి ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నారంటే వాళ్ళకు మనం స్పెషల్గా thanks, కృతజ్ఞత చూపించాలి వాళ్ళ పట్ల.